వస్తుందో ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి.
Abel కూడా తన తన మందలో తొలిచూలుగా పుట్టిన
ఇక్కడ యుద్ధం ఎలా పెడుతున్నాడంటే, Abel పుట్టాడు, Cain పుట్టాడు. Cain ఒక బలిపీఠం కట్టాడు. Cain ఏం కట్టాడండి?
బలిపీఠం
ఒక బలిపీఠం కట్టాడు. Abel కూడా ఒక బలిపీఠం కట్టాడు. ఇద్దరు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఇద్దరు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళి అక్కడ Cain ఏం చేశాడంటే, అతను భూమిని సేద్యపరచువాడు కనుక Cain పంట పొలంలో కొంత యెహోవానికి అర్పణగా తెచ్చాడు. Abel కూడా అర్పణ అర్పణ తెస్తున్నాడు. ఎలాంటి అర్పణ తెస్తున్నాడంటే క్రొవ్విన వాటిని తెచ్చాడు, గొర్రెపిల్లని తెచ్చాడు. అయితే ఎప్పుడైతే గొర్రెపిల్లని తెచ్చాడో దేవుడు Abel అర్పణను స్వీకరించాడు, Cain అర్పణ తోసేశాడు. Cain అర్పణ తోసేశాడు, Abel అర్పణ స్వీకరించాడు. Abel అర్పణ స్వీకరించిన తర్వాత ఆ అర్పణను చూసి కయ్యేనికి భయంకరమైన కోపం వచ్చేసిందండి. కయ్యేనికి చాలా కోపం వచ్చేసింది. చాలా కోపం వచ్చి ముఖం చిన్నపుచ్చుకున్నాడు. యెహోవా కయ్యేనుతో నువ్వు ఎందుకు కోపం పెట్టుకున్నావు, ముఖం చిన్నపుచ్చుకున్నావు ఏంటి అని దేవుడు అడుగుతున్నాడు. నువ్వు సత్క్రియ చేసిన ఎడల నువ్వు తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిటి పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదు అని దేవుడు చెప్తా ఉన్నాడు.
నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుకొందువు. Cain తన తమ్ముడు
ఇక్కడ దేవుడు కయ్యేనికి ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు మంచి క్రియ చేయలేదు, నువ్వు సత్క్రియ చేయలేదు, నీ తమ్ముడే హేబేల్ని చంపేశావు. ఇప్పుడు ఆ తమ్ముడు రక్తము నాకు ప్రార్థిస్తూ ఉంది, నాకు మొరపెడతా ఉంది, ఆ రక్తం నాకు మొరపెడతా ఉంది, నువ్వు అతన్ని చంపేశావు అని చెప్తే నీ తమ్ముడు ఎక్కడని అడిగితే వీడు అంటున్నాడు ఎనిమిదో వచనంలో
తమ్ముడికి నేను కావలి వాడిని. Cain తన తమ్ముడైన ఏబేలుతో మాట్లాడాను. వారు పొలములో ఉన్నప్పుడు Cain తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపెను.
మాట్లాడిను
యెహోవా నీ తమ్ముడైన Abel ఎక్కడని Cain అడుగగా అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
పరలోకంలో నుండి సాతాను కూడా, లూసిఫర్ కూడా దేవుడికి అంత భయంకరంగా సమాధానం చెప్పలేదు.
Yes sir.
Lucifer కూడా దేవుడికి అంత సమ అంత భయంకరంగా చెప్పలేదు. ఏమన్నాడు తెలుసండి?
నా తమ్మునికి నేను
నా తమ్ముడికి ఏమన్నా కాపలా ఇట్టావా, నన్ను అడుగుతున్నావేంటి? భూమి మీద పుట్టిన మొట్టమొదటి మనుషుడు, ఇతని మాటలో కనీసం గౌరవం కూడా లేదండి. కొంతమంది మాట్లాడతారండి, ఎలా మాట్లాడతారంటే కనీసం వాళ్ళ మాటలో వినయం కూడా ఉండదు. ఏ వచ్చావా, చేసావా, వెళ్తావా?
ఏంటి కనీసం మాటలో కూడా వినయం ఉండదు వాళ్ళ వాళ్ళ మాటలో. అంటే వాడు ఎంత గర్వంతో నింపబడి ఉన్నాడో వాడి మాట చెప్తుంది, వాడు ఎంత అహంకారంతో ఉన్నాడో వాడి మాట చెప్తుంది.
Yes sir.
వాడు ఎలా మాట్లాడుతున్నాడంటే, నే నా తమ్ముడికి ఏమైనా కాపలెట్టావా? దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు.
Yes.
హల్లెలూయా. ఎందుకు అడుగుతున్నాడంటే అలాంటి కండిషన్ అతనికి ఎలా వచ్చేసిందంటే, అతను నరహత్య చేసేసాడు, అర్పణ అర్పించాడు. ఎలాగ అర్పించాడంటే పంటలో ఉన్న పొలంలో ఉన్న ఆ యొక్క ఫలాలన్నీ తీసుకుని దేవుడి దగ్గర పెట్టాడు. యాపిల్ పండు, బత్తాయి పండు, నారయ్య పండు, పనస పండు, అనస పండు, అన్ని పండ్లు తీసుకొచ్చి పెట్టి, నా తల్లి పండు తినడం వల్ల పాపం చేసింది నాయన, పండు వల్ల మేము పాపం అయిపోయావు నాయన, నువ్వు ఆ పండ్లన్నీ తినేసి మా పాపను క్షమించి అంటాడు.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
అందుకే డినామినేషన్ వాళ్ళు ఏం చేస్తారంటే పళ్ళన్నీ తీసుకెళ్ళి జనవరి ఫస్ట్ రోజున మొత్తం ఆ నాలుగు కమలా పళ్ళు అట్టుకొచ్చి బలిపీఠ బలిపీఠం దగ్గర పెట్టేస్తారు. నా ఒక అరటిపళ్ళు గెలట్టుకొచ్చి బలిపీఠం మీద పెట్టేస్తారు. లేకపోతే ఒక ఆ యొక్క అనస పండు, అనాస పండు అన్ని పళ్ళు తీసుకొచ్చి పెడతా ఉంటారు. పళ్ళు ఎందుకు పెడతారు తెలుసు బలిపీఠం దగ్గర? పళ్ళు ఎందుకు పెడతారండి? మొట్టమొదటిగా పళ్ళు తండ్రి కయ్యను అనమాట. ఆ కయ్యను ఎట్టుకొచ్చి పళ్ళన్నీ పెట్టి, నా పళ్ళు వల్ల నేను పాపం చేశాను ప్రభు, ఈ పళ్ళన్నీ స్వీకరించి తినేసి నా పాపాన్ని క్షమించి అన్నాడు. అని పండు తినేస్తే క్షమించేస్తాడా?
Yes sir. క్షమించడండి.
పళ్ళు తినేస్తే దేవుడు క్షమించేస్తాడా?
క్షమించడు.
మళ్ళీ తర్వాత అందరూ పాడెట్టి ఎలా తినేస్తారు? మళ్ళీ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి పాడెట్టేసి ఎలా తినేస్తారు మళ్ళీ దేవుడు అంటావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత భయంకరమైన పాపం అంటే Cain అలాగ ఆరాధన చేస్తున్నాడు, పళ్ళు ఎడుతున్నాడు. అందుకే చాలా మంది పళ్ళు అంటే ఆత్మ ఫలాలు. Bible లో ఫలాలు ఏంటంటే మంచి క్రియలు. చాలా మంది దేవుడి దగ్గరికి వెళ్దాం మానేసి, దేవుడు ఏంటంటే చర్చిలోకి వెళ్ళాలండి మనం, మంచి మనలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి. పేదోడికి అన్నం పెట్టి, ఓ పే పేదోడికి వస్త్రం ఇచ్చి, ఏదో నాలుగు మంచి క్రియలు చేస్తే అదే మనం పరలోకం తీసుకెళ్ళిపోతాం. చాలా నేర్చాను, నువ్వు Cain ఉన్న సంగతి నాకు బాగా తెలుసు. హల్లెలూయా. ఏదో మంచి క్రియలు చేసి వాళ్ళకెళ్ళకే భోజనాలు పెట్టి, వాళ్ళకెళ్ళకే బట్టలు పనిచేసి, వాళ్ళకెళ్ళకే ఏ నాలుగు కార్యాలు చేసేసి పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటాడు వ్యక్తి. మంచి క్రియలు చేస్తే వెళ్ళిపోతారా?
Yes sir.
మంచి ఫలాలు ఫలాలు ఇచ్చేతే ఫలాలన్నీ పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తే ఫలాలు పట్టి తీసిపోతారు అనుకుంటాను నేను. లేదు లేదు, Cain రెవల్యూషన్ అది. Cain అలాగా ఆరాధన చేస్తున్నాడు. చాలా మంది బియ్యం పట్టుకొచ్చి పెడతారు, దశంభాగాలు ఎత్తుకొచ్చి ఇస్తారు, లేకపోతే అయ్యి ఇస్తారు, ఇయ్యి ఇస్తారు, దేవుడి సన్నిధులు అన్ని పెడతారు. కానీ వాళ్ళ హృదయాన్ని మాత్రం పెట్టమంటే అబ్బే డబ్బులు కావాలా పాస్టర్ గారికి?
పెట్టండి.
లక్ష రూపాయలు ఇస్తున్నాను పాస్టర్ గారు, తీసేసుకోండి, నేను దేవుడికి ఎంత కానుక ఇచ్చాను.
పాస్టర్ గారు మీకు ఏం కావాలి? నేను దశమభాగం ప్రతి నెల ఇచ్చేస్తాను, కానుక ఇచ్చేస్తాను, గుప్పుడు బియ్యం పట్టుకొచ్చి రోజు ఇచ్చేస్తాను, కోళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, గుడ్లు పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, అన్ని పట్టుకొచ్చి ఇస్తాను. దశమ భాగంలో దేవుడు ఏదైతే నా పంట పొలంలో పండింది ప్రతిదీ పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, అన్ని ఇస్తాను. కానీ నా హృదయం మాత్రం ఇవ్వను ఆయన. అవన్నీ ఎందుకు? దేవుడేం అడుగుతున్నాడు? నాకు అయి కాదు, అవన్నీ కావాల్సిన అయి కాదు, నాకు హృదయం కావాలన్నాడు. అబ్బాయి నేను దాన్ని మాత్రమేను, ఇవన్నీ ఇస్తాను కావాలంటే తీసుకుంటున్నాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి. Cain యొక్క రెవల్యూషన్ అది, Cain యొక్క ఆరాధన అది, Cain యొక్క తలంపు అది, Cain యొక్క ఆలోచన అది. దేవుడికి అయ్యి ఇచ్చేసి ఇయ్యి ఇచ్చేసి ఆయన మంచిగా చేసేసుకుని, చాలా మంది చూడండి, ఒకళ్ళు మంచిగా చేసుకోవాలనుకోండి, ఏయో మంచి మంచి పదార్థాలు అట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి మంచిగా చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి అలవాటు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ ప్రేమను తెలియజేసుకో కొంతమంది తెలియజేస్తారండి. ప్రేమను తెలియజేసే విధానం అవి పట్టుకొచ్చి ఈ పట్టుకొచ్చి చెప్తారు. కానీ అది దానివల్ల మనం పరలోకం వెళ్ళాం. ఒకరు భోజనం పెట్టడం మంచిదే, ఒకరికి మంచి బట్టలు ఇవ్వడం మంచిదే, లేకపోతే ఒకరికి ఆ ఇల్లు కట్టించడం మంచిదే, లేకపోతే హాస్పిటల్ కట్టించడం మంచిదే, లేకపోతే మంచి మంచి సోషల్గా మంచి మంచి కార్యాలు చేయడం మంచిదే. కానీ అవి మనం పరలోకం తీసుకెళ్ళం, అవి మనం పరలోకం తీసుకెళ్ళం. మనం పరలోకం తీసుకెళ్ళేది ఏంటి? Cain ఏం చేస్తాడంటే మంచి హాస్పిటల్ కట్టించానా లేదా, మంచి భోజనం పెట్టానా లేదా, మంచి వస్త్రాలు తొడిగించానా లేదా, మంచి సౌకర్యాలు కల్పించానా లేదా, ఇవి మాత్రం చూసుకుంటాడు Cain. కానీ Abel ప్రార్థన చేస్తున్నాడు. ఈ రెవల్యూషన్ మీరు పట్టుకోవాలి. Abel ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే, Cain అయితే దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, ప్రార్థన చేయలేదు, Bible చదవలేదు, ఏ రెవల్యూషన్ ఇతను లేదు, ఇతనికి వాక్యం తెలియదు, ఏ మాత్రం తెలియదు. ఇతను ఏదంటే మనసులో ఏదనిపిస్తుంటే అది చేసేస్తున్నాడు అంతే. నా తల్లి పండు తినడం వల్ల పాపం చేసింది కాబట్టి పళ్ళని పట్టుకొచ్చి పెట్టేశాను అంతే అన్నాడు. కానీ Abel అయితే మోకరించి, ప్రభువా నాకు ఆరాధన ఎలా చేయాలో తెలియదు, నేను నీ దగ్గరికి వెళ్ళి ఎలా ప్రార్థించాలో తెలియదు, ప్రభువా నేను నీకు ఎలాగా అర్పణ అర్పించాలో నాకు తెలియదు, దయచేసి నాకు నీకు ఏ విధంగా అర్పణ అంగీకరిస్తే అర్పణ అర్పిస్తే నువ్వు అంగీకరిస్తావు నాకు తెలియజేయి, ఏ విధంగా ఆరాధన చేస్తే నువ్వు అంగీకరిస్తావు నాకు తెలియజేయి, ఏ విధంగా ప్రార్థన చేస్తే నువ్వు వింటావో నాకు తెలియజేయి అని దీనంగా మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. నిజమైన దేవుని కుమారుడు కుమార్తె ఎవరైనా సరే దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని వాక్యం నేర్చుకోవడానికి ముందుగా వాళ్ళు ఏం చేస్తారంటే మోకరించి ప్రార్థన చేస్తారు. ప్రభువా నీ వాక్యాన్ని నాకు నేర్పించు ప్రభువా, నాకు తెలియదు ప్రభువా, నేను ఏ విధంగా నడవాలో నాకు తెలియదు, ఏ విధంగా పరిశుద్ధాత్మ పొందుకోవాలో తెలియదు, ఏ విధంగా ఆరాధన చేయాలో నాకు తెలియదు, ఏ విధంగా నీ దగ్గరికి రావాలో నాకు తెలియదు, నాకు నేర్పించు ప్రభువా, నాకు తెలియజేయ ప్రభువా అని బతిమాలుకుని గోజాడుకుని కన్నీరు కార్చి దేవుణ్ణి అడుగుతాడు. Abel అలా అడుగుతున్నాడు. Abel అలా అడుగుతూ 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 ఉండగా దేవుడు అతనికి ఒక బయలుపాటు ఇచ్చాడు. దేవుడు అతనికి ఒక రెవల్యూషన్ ఇచ్చాడు. నేను నిన్ను ఏ విధంగా స్వీకరిస్తానంటే నీలో పాపం ఉంది, రక్తము చెడిపోయింది. రక్తము ఎందుకు చెడిపోయిందంటే నీ తల్లి సాతానుతో వ్యభిచారం చేసి, నీ తల్లి సాతానుతో అక్రమ సంబంధం పెట్టుకొని రక్తాన్ని కల్మషం చేసేసుకుంది. పాపం ఏ విధంగా వచ్చిందంటే రక్తాన్ని చెడిపేసుకోవడం వల్ల, పాపం వచ్చేటందువల్ల రక్తం కల్మషం అయిపోయి చెడిపోయింది. రక్తానికి రక్తమే ప్రాయశ్చిత్తమై ఉంది. రక్త ప్రోక్షణ లేకుండా నేను బలిని స్వీకరించను, రక్తం యొక్క నైవేద్యం లేకుండా నేను స్వీకరించను. గనుక నీవేం చేస్తావంటే గొర్రె పిల్లని తీసుకొచ్చి ఆ బలిపీఠం మీద రక్తాన్ని ప్రోక్షించు.
Yes. Amen.
హల్లెలూయా.
Hallelujah.
రక్తాన్ని ప్రోక్షించు, అది నేను స్వీకరిస్తాను, అది నాకు ఇష్టమైన బలి, ఆ యొక్క బలిని నేను కోరుతా ఉన్నానని చెప్పి దేవుడు హేబెలు బయలుపరిచాడు. హల్లెలూయా. హేబెలుకి ఎప్పుడైతే బయలుపరిచాడో వెంటనే Abel వెళ్ళి క్రొవ్విన ఒక గో దూడ ఒక గొర్రె పిల్లని తీసుకుని దాన్ని తీసుకొచ్చి ఒక రాయి తీసుకుని దాన్ని మెడకాయ కోస్తూ ఉంటే చూడండి, ఎప్పుడైనా సరే గొర్రె పిల్లని కోస్తా ఉంటే అది ఏం చేస్తుందో తెలుసు, గిలగిల గిలగిల గిల కొట్టేసుకుని బలిపీఠం పన్నెండు రాళ్ళు కట్టాడు Abel బలిపీఠాన్ని. ఆ బలిపీఠాన్ని తన్నుతుంటే ఆ రాడ్ ఎటు వెళ్ళిపోతుంది, రాడ్ వెళ్ళిపోతుంది, రక్తం చిందేస్తుంది. ఆ రాయిల నిండా రక్తమే, ఇతను సొక్క నిండా నా రక్తమే. ఏబేలంత రక్తం మునిగిపోయాడు. అదంతా గిలగిల గిలగిల కొడుతూ అదంతా భయకంపితమైన వాతావరణంగా మారిపోయింది. Cain చూసి బలిపీఠం అంటే ఎంత అందంగా ఉండాలి, డెకరేషన్ పెట్టి పువ్వులు పెట్టి నీట్గా వస్త్రాలు కప్పి అక్కడ పరిశుద్ధమైన వాతావరణం వచ్చినట్లుగా, ఒక పీస్ఫుల్ మైండ్ వచ్చినట్లుగా చాలా చక్కగా అది అమర్చాలి, చాలా భక్తిగా ఉండాలి ఆ యొక్క బలిపీఠం. అందుకే నేను పువ్వులు పెట్టాను, పళ్ళు పెట్టాను, వస్త్రాలు కప్పాను, చాలా అందంగా నా బలిపీఠం కనపడుతుంది. Abel యొక్క బలిపీఠం చూడు, అంత రక్తమే, ఆ రాయిలు రక్తమే, Abel ముఖం రక్తమే, సత్త రక్తమే. అయ్యో చిచ్చి చిచ్చి, ఇలాంటి బలిని దేవుడు అని కోరతాడా? నిజమైన ఆరాధన చేసే ఆరాధికులను పట్టుకుని ఒక అపహాసకుడు అలాగే అపహాసం చేస్తాడు. ఈరోజు చూసారా దేవుని నామం ఎంతగా అపహాసం చేయబడుతుందో సమాజంలో, ఎంతగా భయంకరంగా దూషిస్తున్నారో చూసారా, ఎంత భయంకరంగా ద్వేషిస్తున్నారో చూసారా, ఎంత భయంకరంగా అప అపహాసం చేస్తున్నారో చూసారా, అవహాసన చేస్తున్నారు చేస్తున్నారు చూసారా. ఎందుకు అలాగ అపహాసం చేస్తున్నారో తెలుసండి? దేవుని యొక్క బలిపీఠమేమో, అంగీకరించే బలిపీఠమేమో రక్తంతో నిండిపోయింది. మొఖం రక్తం, తలకాయ రక్తం, సట్ట రక్తం, రాళ్ళు రక్తం, బలిపీఠం మొత్తం రక్తం అయిపోయింది, గందరగోళం అయిపోయింది మొత్తం. అదేమో బాధ వచ్చి గిజ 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 కొట్టుకుంటా ఉంది. హల్లెలూయా. ఒక్కసారి యేసుక్రీస్తుని సిలువ వేసేటప్పుడు ఆ సిలువ దగ్గర నిన్ను పెడితే నీకు ఏ విధంగా ఉండేదో నీ తలంపు నీకు అర్థమయ్యేది. ఆ బలిపీఠం ఎలా ఉంది? యేసుక్రీస్తు గిజ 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 కొట్టుకున్నాడు సిలువలో. ఆ గొర్రె పిల్ల ఎలాగైతే కొట్టుకుంటుందో అలా కొట్టుకున్నాడు ఆయన సిలువలో. నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి అని ఏడుస్తున్నాడు.
ముళ్ళలో తల మీద రక్తం, ముళ్ళ కిరీటం పెట్టేశారు, చేతుల మీద రక్తం మేకులేసేశారు, కాళ్ళు రక్తం మేకులేసేశారు. హల్లెలూయా. ఒళ్ళంతా కొరడాతో కొట్టేశారు. కొరడా ఇచ్చిన ఇలా కొడుతుంటే ఇంత పంజా ఉంటుందండి కొరడాకి, అది ఇలాగ ఇచ్చిన కొడుతుంటే మాంసం మధ్య ఎంత మాంసం మధ్య లాక్కొచ్చేసిందండి. అది కొరడా ఇచ్చిన కొడితే మాంసం ముద్ద లాక్కొచ్చేది. చిన్న పినీసు మొక్క కాళ్ళు అరికాల్లో దిగి అబ్బా అంటాం మనం. ఆయన నడుస్తుంటే ముళ్ళు వేసేసారు, సీసా పెంకులు బదలు కొట్టేసేసారు, కాళ్ళు రక్తం, తలలో ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, ఒళ్ళంతా కొరడా దెబ్బలు. భయంకరమైన బలిపీఠం ఎలా ఉంది? క్రీస్తు యొక్క బలి బలిపీఠం ఎలా ఉంది? ఈ రోజు చర్చిలు కట్టి గోపురాలు కట్టి బలిపీఠాలు అమ్ముతున్నారండి. అబ్బా ఆ చర్చి చూసావా, ఐదు వందల కోట్లు కట్టారంట. ఆ బలిపీఠం చూస్తే, ఆ ప్రసన్నత చూస్తే Cain బలిపీఠం అలా ఉంటుంది నాయన. మీకు తెలియక Cain బలిపీఠం చాలా అందంగా ఉంటాయి, కానీ దేవుని యొక్క బలిపీఠం చాలా భయంకరంగా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు కుర్రోళ్ళు అందాలనే కోరుకుంటారు తప్ప, ఈరోజు సంఘాలు అందాలనే కోరుకుంటారు తప్ప, ఏది అందంగా ఉందో ఏది చక్కగా ఉందో అందులోకి మనం వెళ్ళి చేరదాం అనుకుంటారు తప్ప, దేవుని యొక్క బలిపీఠం ఎక్కడ ఉందో, దేవుని యొక్క నిజమైన శ్రేష్టమైన బలిపీఠం ఎక్కడుందో ఆ బలిపీఠాన్ని దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థించి Abel వలె పశ్చాత్తాపడి ఏడ్చి కన్నీరు కార్చి దేవుని బ్రతిమాలుకునే జీవము పొందుకునే ఆ తత్వం దేవుని కుమారుడు మాత్రమే ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా. అందరూ బలిపీఠం కోరలేరు, కానీ ఎవరైతే దేవుని పొందుకోవాలని Abel వలె ప్రత్యక్షత కలిగి జీవాన్ని పొందుకొని వాళ్ళు వెళ్ళడానికి ప్రయాసపడతారో వాళ్ళకి దేవుడు జీవాన్ని ఇస్తానికి ఇష్టపడతాడు ఆయన. Abel కి ఎప్పుడైతే ప్రత్యక్షత వచ్చిందో ఇలా గొర్రె పిల్లను కోసి ఆ రక్తాన్ని ప్రోక్షించాడు. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా నేరుగా బలిపీఠం పైకి దిగిపోయాడు. నేరుగా బలిపీఠం పైకి దిగిపోయాడు. నేరుగా ఎప్పుడైతే బలిపీఠం పైకి దిగాడో, ఆ బలిపీఠం అంగీకరించబడిందో దాన్ని Cain చూశాడు. అప్పుడు దాకా నవ్వునోడు, అప్పుడు దాకా అపహాస్యం చేసినోడు, అప్పుడు దాకా హేళన చేసినోడు, అప్పుడు దాకా చూసి పకపక నవ్వినవాడు ఇప్పుడు మిక్కిలి కోపోద్రికుడైపోయాడు. హల్లెలూయా. Cain యొక్క స్వభావం ఎప్పుడు కూడా దేవుని యొక్క కుమారుడు ఎప్పుడైతే అంగీకరించబడ్డాడో, అతడు అంగీకరించబడ్డాడని తెలిసిన మరుక్షణమే అతని మీద పగ పెడతాడు.
పగ పెరిగిపోద్ది. దేవుని యొక్క కుమారుడి మీద పగ పెరిగిపోద్ది. ఎప్పుడు చంపుదామా, అవకాశం ఎప్పుడు కుదురుతుందా, ఎప్పుడు అవతని తుడిచేద్దామా అని ఈ యొక్క పన్నాగాలు పండుకుంటూ ఆ వ్యక్తి తిరుగుతూ ఉంటాడు. ఈరోజు సాతానుడు దేవుడి కుమారుడు అంగీకరించబడుతున్నాడని తెలిసిన మరుక్షణమే గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని మృంగేద్దామని తెలుసా మీకు? ఎవరిని మృంగేద్దామని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు వాడు. పాపంలో ఎక్కడ పడేద్దాం, చుట్టూ పాపమెట్టేయడు. ఎటు చూసినా వాల్ పోస్టర్లే, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, అన్ని గ్రాములు వచ్చేసినాయి. ఎటు చూసినా పాపమే. సెల్ ఫోన్ చూస్తే పాపం, టీవీ చూస్తే పాపం, వాల్ పోస్టర్ చూస్తే పాపం, స్కూల్లోకి వెళ్తే పాపం, కాలేజీలోకి వెళ్తే పాపం, సినిమాలోకి వెళ్తే పాపం, హాల్లోకి వెళ్తే పాపం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా చూడు అదే కనపడుతుంది కంటికి. అందుకే ఎక్కడికి వెళ్ళినా అదే కనప కనపడుతుంది కదా. ఇదే మెజారిటీ ఎక్కువ కాదు కాబట్టి ఇంకా అందరూ కూడా పాపం చేయడానికి ఎక్కువ పురుగులు పడతారు తప్ప దేవుని సన్నిధిలోకి వెళ్ళి Abel వలె పశ్చాత్తాపడి దేవుని సన్నిధిని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నిజమైన శ్రేష్టమైన బలి ఏంటో తెలుసండి? నిజమైన శ్రేష్టమైన బలిపీఠం ఏదో తెలుసా? ఆ బలిపీఠం రక్తంతో నింపబడి ఉంటుంది. ఆ బలిపీఠము పరిశుద్ధమైన రక్తంతో నింపబడి ఉంటుంది. పరిశుద్ధాత్మ ఎక్కడైతే ఉంటుందో అది శ్రేష్టమైన బలిపీఠమై ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడతో నేను ఆపుతాను. ఇప్పటి వరకు నేను పునాది వేశాను. వచ్చే వారం ఆ శ్రేష్టమైన బలిపీఠం కోసం పూర్తి వివరణ వచ్చే వారం నేను చెప్తాను. కనుక దయచేసి మీరు అందరూ కూడా మీ ఇళ్ళ దగ్గర ప్రార్థన చేసి ఆ రక్తంతో నింపబడాలి, Abel వలె ప్రత్యక్షత పొందుకోవాలి, నిజమైన జీవాన్ని పొందుకోవాలనే ఆలోచన, ఆతృత మీ జీవితంలో కలిగినప్పుడు ఖచ్చితంగా మీరు ప్రార్థించండి. ఆ జీవాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు ఆజ్ఞాప ఆజ్ఞాపిస్తా ఉన్నాను నేను. హల్లెలూయా. మనం ఏదో అందాలు, డబ్బు, బంగారం, ఇల్లులు, హోదాలు, పేర్లు, ప్రతిష్టలు ఇవన్నీ మనిషిని నిలుపుతాయని మనం భ్రమపడతాం. కానీ మన ఆత్మ ఏ విధంగా నశించిపోతుందో అది నిజమైన శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి వెళ్ళి నిజమైన జీవాన్ని పొందుకుంటుందో లేదో పరీక్షించి, పరిశీలించి, పరిశోధించి దాన్ని వెతికిన వాడే నిజమైన క్రైస్తవుడై ఉన్నాడు. హల్లెలూయా. మీరు నిజంగా దేవుని యొక్క నిజమైన వాక్యాన్ని వెతికితే, నిజమైన క్రైస్తవులు అయితే, నిజమైన సత్యమైన వాక్యాన్ని మీరు తెలుసుకోవాలని మీ హృదయంలో ఆశ పెరిగితే మీరు ప్రార్థించరండి. ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని కనుగొనండి. దాన్ని పట్టుకుని Abel వలె ప్రత్యక్షతను అడగండి. దేవుడు మీ హృదయం అనే బలిని కూడా అంగీకరించి Abel మీద దిగినట్లుగానే మీ పైన కూడా దేవుడు దిగుతాడు.
హల్లెలూయా. నిజంగా దేవుడు దిగాలని కోరుకుంటే మీరు ప్రార్థించండి. ఖచ్చితంగా శ్రేష్టమైన బలిపీఠాన్ని మీరు కనుగొనండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక, ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆ శ్రేష్టమైన బలిపీఠము మీరు కనుగొందురు గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి అందరూ కూడా, చిన్న ప్రార్థన చేయండి చివరిగా. ప్రభువా, మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభువా. యేసు నీ నామం వందనాలు ప్రభువా. ఓ సహాయకుడా, నిత్య నివాసి, నీకు స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు ప్రభువా నీ సేవకుడు ఓలో నుంచి నీవే మాతో మాట్లాడావు ప్రభువా. తండ్రి, ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని మేము కనుగోవాలి ప్రభువా. ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని హేబేలు కనుగొన్నాడు ప్రభువా. ఓ రక్తాన్ని ప్రోక్షించాడు తండ్రి. ఆ రక్తాన్ని ప్రోక్షించిన దాన్ని బట్టి నువ్వు అంగీకరించావు ప్రభువా. ఓ తండ్రి, మేము నిజమైన క్రైస్తవులుగా ఉండాలని, ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని మేము కూడా కనుగోవాలని ఓ ప్రభు మాలో కూడా ఆశ ఉంది ప్రభువా. తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభువా. ఓ మా పాపాలు క్షమించబడే మార్గం అది, మా జీవితాలు క్షమించబడే మార్గం అది, మా జీవితాలు విమోచించబడే మార్గం అది. ఓ ప్రభువా, మాకు సహాయం చేయండి ప్రభువా. ఆ విమోచించబడిన మార్గంలోకి, ఆ శ్రేష్టమైన బలిపీఠం మీదకు హేబేలు వలె మేము వెళ్ళాలి ప్రభువా. హేబేలుకు ప్రత్యక్షత ఇచ్చిన దేవుడవు, పాపం ఎక్కడుందో చెప్పిన దేవుడవు, ఎలాంటి బలి నర్పించాలో చెప్పిన దేవుడవు, ఏ విధమైన మార్గాల్లో ప్రవేశించాలో చెప్పిన దేవుడవు. ఓ ఈరోజు మాకు కూడా తెలియజేయండి ప్రభువా. ఆ మార్గం గుండా మేము వెళ్ళినప్పుడు, ఆ మార్గం గుండా మేము ప్రవేశించినప్పుడు ప్రభువా, మాకు కూడా మార్గం తెరవబడినప్పుడు మేము ఆ మార్గంలో ప్రవేశించి ప్రభువా శ్రేష్టమైన బలిని మేము అర్పించినప్పుడు మా బలిని కూడా నువ్వు అంగీకరించి మా బలిపైన నువ్వు దిగుతావు ప్రభువా. మా హృదయం అనే బలిపైన నువ్వు దిగుతావు దిగుతావు ప్రభువా. సహాయం చేయండి తండ్రి. ఓ ఏ ఆ యొక్క అవ్వ ఏ విధంగా తప్పించుకుందో, ఆదాము ఏ విధంగా తప్పించుకున్నాడు, ఒకరి మీద ఒకరు నెట్టుకుంటూ పాపాన్ని ఒప్పుకోకుండా ఎలా ఉన్నారో ప్రభువా, మేము అలాగే ఉండకూడట్లేదు ప్రభువా. మీ సన్నిధిలో మేము పాపాన్ని ఒప్పుకోవడానికి సిద్ధపడతా ఉన్నాం. ఓ దేవా, సహాయం చేయండి ప్రభువా, కృప చూపించండి తండ్రి. ఓ సహాయకుడా, సహాయం చేయండి ప్రభువా. అడుగుతున్నారు సహోదరులారా, మీరు మోకరించండి. దేవుని చిత్తం అయితే మీరు మోకరించండి. దేవుడు మీకు ప్రేరేపణిస్తే మీరు మోకరించి ప్రభు సన్నిధిలో గోజాడండి. ఓ ప్రభువా, సహాయం చేయండి తండ్రి. ఓ శ్రేష్టమైన బలిపీఠాన్ని మేము కనుక్కోవాలి తండ్రి. హేబెలు కనుగొన్నట్లుగానే ఓ ఆ పాపం యొక్క మూల స్థితిని కనుగొన్నాడు ప్రభువా. ఆ పాపం ఎక్కడుందో తెలుసుకున్నాడు ప్రభువా. ఈరోజు పాపం మా రక్తంలో ఉందని, పాపం మా రక్త నరనరాల్లో ఉందని, వ్యభిచార వ్యామోహాలు మన నరనరాల్లో ఉన్నాయని, ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆ తాగుడు మేము మానలేము, ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆ వ్యభిచారం మేము మానలేము, ఆ ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆ భయంకరమైన బూతులు మేము మానలేము, ఎంత కంట్రోల్ చేసుకున్నా పాపం మమ్మల్ని వెంటాడుతుంది ప్రభువా.
అయితే Abel వలె ఓ దేవ మేము పాపమును కనుగొని, రక్తంలో ఉన్న పాపాన్ని కనుగొని, ఓ దేవ నిజముగా ఆ Abel వలె ఓ దేవ మేము కనుగొని, ఓ నిజమైన ఓ ప్రత్యక్షత ద్వారా అర్పణ అర్పించినప్పుడు అర్పణ పైన మీరు దిగుతారు ప్రభువా. ఓ Cain నిర్లక్ష్యంతో ఓ ఏదో ఊహించుకొని ప్రభువా ఆ పళ్ళన్నీ పెట్టుకొని ఏదో క్రియల ద్వారా ఏదో మంచి క్రియలు చేసి దేవుని యొక్క మెప్పును పొందుకుందాం అనుకున్నాడు, కానీ అది నీకు ఇష్టం అవ్వలేదు ప్రభువా. ఓ మేము నటించడం ద్వారా, ఏదో నీకు ఏదో మెప్పించడం ద్వారా, ఏదో మిమ్మల్ని ఏదో పాటలు పాడు, ఏదో మీరు కానుకలు ఇచ్చో, ఏదో ప్రభువ కార్యాలు చేస్తూ మిమ్మల్ని మేము మెప్పించలేం. కానీ ప్రభువా మా విరిగి నలిగిన హృదయం నీకు ఇచ్చినప్పుడు ఓహో Abel వలె నిజంగా సమర్పించుకొని ఓ నిజమైన బలిని గొర్రె పిల్లని అర్పించినప్పుడు నువ్వు ఆ బలిని నువ్వు స్వీకరిస్తావు ప్రభువా. అటువంటి బలిని మేము స్వీకరించాలి తండ్రి. ఓ మేము పెదవుల పైన ఏదో మేము ఆరాధన చేయకూడదు కానీ, ఓ ఏదో పెదవుల పైన Cain చేసినట్లుగా మేము చేయడం కాదు కానీ ప్రభువా మాటతోనూ క్రియతోనూ మేము చేయవలసి ఉంది ప్రభువా. సహాయం చేయండి ప్రభువా, కృప చూపించండి ప్రభువా. ఆ Abel వలె శ్రేష్టమైన బలిపీఠం మేము కనుగోవాలి తండ్రి. ఆ బలిని అర్పించాలి ప్రభువా. మాకు సహాయం చేయండి ప్రభువా. యేసు మాకు సహాయం చేయండి తండ్రి. మా పాపాలు క్షమించు ప్రభువా. ఓ అవ్వ వలె మేము దాక్కోకూడదు తండ్రి, ఆదాము వలె దాక్కోకూడదు ప్రభువా. నీ సన్నిధిలో ఎదురుగా వచ్చి మోకరించి పశ్చాత్తాపడుతున్నాను తండ్రి. మాకు సహాయం చేయండి ప్రభువా, మాకు సహాయం చేయండి ప్రభువా. తండ్రి మేము దాక్కోకూడదు ప్రభువా, పాపం చేసి మేము దాక్కోకూడదు ప్రభువా. ఈరోజు చాలా మంది అనేక మంది పాపాలు చేసి దాక్కుంటా ఉన్నారు ప్రభువా. ఈరోజు మేము దాక్కోకూడదు ప్రభువా. మాకు సహాయం చేయండి తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభువా. యేసు మాకు సహాయం చేయండి ప్రభువా. అడగండి సహోదరులారా, అడగండి సహోదరులారా, అడగండి సహోదరులారా, ప్రార్థించండి, సైలెంట్గా ఉండకండి. ఇది మీరు సైలెంట్గా ఉండే సమయం కాదు, ఇది ఇది మీరు ప్రార్థించే సమయం, దేవుణ్ణి గోజాడే సమయం. నిజంగా మీ హృదయాలు తాగితే, దేవుని వాక్యం ద్వారా మీతో మాట్లాడి దేవుడు మీ హృదయాన్ని కనుక తాగినట్లయితే, మీరు మీ కుడి కుడి హస్తం పైకెత్తి, మీ కుడి హస్తం పైకెత్తి, ప్రభువా నువ్వు నాతో మాట్లాడావు ప్రభువా, ఈరోజు నీ సేవకుడు కాదు ప్రభు మాట్లాడింది, నీవే దిగొచ్చి నాతో మాట్లాడావు ప్రభువా. ఓ ఆ పాపం నా రక్తంలో ఉందని, ఓ దేవా ప్రభు ఆదిలో జరిగిన ఆ పాపము ఈరోజు నాలో ప్రవహిస్తుందని, ఆ పాపం ద్వారా నేను ఏడవబడుతున్నాను ప్రభువా, నాకు అర్థమైంది ప్రభువా. ఓ తండ్రి నాతో మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు Abel వలె నేను ఆ ప్రత్యక్షత పొందుకొని ఆ శ్రేష్టమైన బలి నేను కనుగొనడానికి, ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని కనుగోవడానికి వెళ్తున్నాను ప్రభువా. ఓ నేను వెళ్తున్నాను ప్రభువా, నాకు నన్ను నడిపించు ప్రభువా. ఎంతమంది అడుగుతున్నారండి? మీకు అర్థమవుతే, దేవుడు మిమ్మల్ని తాకితే మీ కడు మీ కుడి హస్తం పైకెత్తండి సహోదరులారా. మీకోసం నేను ప్రార్థిస్తాను. నిజంగా మీలో పాపం ఉందని, మీలో పాపం ఉందని, Abel వలె ఆ శ్రేష్టమైన బలిపీఠాన్ని కనుగొనడానికి ప్రయాసపడుతున్నావని దేవుడితో చెప్పడానికి నువ్వు ప్రయాసపడితే, ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తే ఖచ్చితంగా మీ కుడి హస్తం పైకెత్తండి, మీ కుడి హస్తం పైకెత్తండి. మీకోసం నేను ప్రార్థిస్తాను. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.